నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలము ఇబ్రహీం నగర్ గ్రామానికి వచ్చినామండి. రైతు హైడర్ పచ్చిమిర్చి సాగు చేసినారండి. ఎండాకాలం పచ్చిమిర్చి సాగులో avanisudhi వేయడం వల్ల ఎలా గమనించిండు, మొక్క ఏ విధంగా పెరిగింది, కాత ఏ విధంగా వచ్చింది, ఇంత ముందుకు ఆయన అనుభవాలు అంటే ఇంత ముందుకు మొక్క ఎట్లా ఉన్నది, avanisudhi వేసినాక ఎట్లా ఉందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే హైడర్ గారు.
నమస్తే. ఇక్కడ జిల్లా చిన్నకోట మండలం ఇబ్రహీం నగర్ గ్రామం. ఈ avanisudhi వాడటం వల్ల చేను మంచిగా వచ్చింది, గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది. అంటే ఈ వరకు ఇక్కడ లోకల్ మందులు వాడినప్పుడు ఇట్లా బాగా లేకుండే, ఇప్పుడు avanisudhi వాడినప్పుడు జర గ్రోత్ కాపు కూడా దగ్గర దగ్గర మంచిగా వస్తుంది.
ఎన్ని రోజులు అయింది వేసి పంట?
ఇది వేసి 2 నెలల 10 రోజుల పంట పచ్చిమిర్చి సాగు.
2 నెలల 10 పచ్చిమిర్చి సాగు. ఎప్పుడు వేసినావు ఇది?
ఇది ఒక అంటే మధ్యలో ఒక పరి వేసినాం, చెట్లు పెట్టిన 20 రోజులకు ఒక పరి వేసినాం, చెట్లు పెట్టిన నెల 15 రోజులకు ఒక పరి వేసినాం, ఒక 2 సార్లు వేసినాం.
ఓకే, నెల 15 రోజులకు ఒకసారి వేసినారు. 2 సార్లు వేసినాం మొత్తం. 2 సార్లు వేయడం వల్ల అంతకుముందుకి ఎట్లా ఉన్నది, వేసిన తర్వాత
అంతకుముందు మంచిగా లేకుండే పంట, ఈసారి జర మంచిగా ఉన్నది.
మంచిగా వచ్చింది ఇంత ఎండకు కూడా.
avanisudhi వాడినప్పుడు ఎంత కూడా తట్టుకుంటుంది.
ఓకే, అంతకుముందు కంటే చనిపోవడం చెట్లు
బాగా చనిపోతుండే సార్, ఇప్పుడు జర avanisudhi వాడినప్పుడు జర మంచిగా ఉన్నది.
avanisudhi వాడినాక చనిపోవడం ఆగింది.
అది
ఓకే, కోతకి ఎన్ని రోజులకు వచ్చింది?
కోత మనకు ఒక నెల 20 రోజులకు ఒక కోత వచ్చింది. ఇప్పుడు దీంతో 2 కటింగ్లు అవుతుంది.
2 కటింగ్లు అవుతున్నది. మంచిగానే వెళ్తుందా దిగుబడి?
మంచి మా దగ్గర దిగుబడి మంచిగా అవుతుంది.
అంటే ఇది ఎట్లా ఎల్ల కలిపేసినావు, ఎట్లా వేసినావు దీన్ని?
ఇది మన ఫర్టిలైజర్లో కలిపేసినాం సార్ ఒక పరి, మళ్ళా నీళ్ళలో కలిపి ఒక పరి కింద పోసినాం, చనిపోయింది కింద డైరెక్ట్ ఎర్లకే పోసినాం.
కిందంగా పోసినావు. అయితే చనిపోతున్నందుకు కలిపి చిన్న కిందంగా వేసినావు, డైరెక్ట్ ఎర్లకు పోసినారు.
ఎర్లకే పోసినాం, ఆగిపోయింది, సచ్చుడు ఆగిపోయింది, మొత్తం కంట్రోల్ అయిపోయింది సార్.
ఆగిపోయిందా? మ్యాక్సిమం ఆగిపోయింది, కంట్రోల్ అయిపోయింది. ఓకే, ఇది వేయడం వల్ల మొక్క అంటే ఎదుగుదల బాగా వచ్చిందా?
ఎదుగుదల బాగున్నది, కాపు కూడా మంచిగా ఉన్నది, చిక్కగా ఆకు కూడా మొత్తం చిక్కగా వస్తుంది సార్.
ఓకే ఓకే, అంటే మామూలుగా మీకు మామూలు సాగు అంటే ఈ ఏరియాలో ఎవరైనా పచ్చిమిర్చి చేసిందా?
వేసారు సార్, వేసారు కానీ గిట్లా ఉండేది పంట, అది అంతా ముడత మొత్తం చెట్లు చచ్చిపోవడం, దొడ్డు ముడత బాగున్నది.
ఎస్, ఇట్లా లేదు. ఓకే ఓకే, ఇది వాడడం వల్ల నీకు మంచిగా అనిపించింది.
ఇది మంచిగా అనిపించింది.
ఓకే, ఇది దీంతో పాటు పైన స్ప్రేలు, మందులు, ప్రాణ్య ఒకటి కొట్టినా చీటో కొట్టినట్టున్నావు.
చేసినాం సార్, పైన స్ప్రే చేసాం. ప్రాణ్య ఒకటి, చీట కూడా కొట్టలేదు, అది ప్రాణ్యనే కొట్టినాం.
కొట్లే ఓన్లీ ఒక ప్రాణ్య కొట్టినావు. ఈసారి పంపించినప్పుడు చీటో ప్రాణ్య పంపిద్దాము. అయితే ఇది మామూలుగా ఏం రకం బజ్జీ రకం? బజ్జీ అంటే మామూలు
ఇది మన సన్న రకంలో ఉదాహరణ మన 07786 0786 6.
0786. ఈ avanisudhi వేసిన తర్వాత ఫెర్టిలైజర్ ఎంత తగ్గించినావు? అంటే
ఫెర్టిలైజర్ ఏమి వేయలేదు సార్, ఒక్క పరే వేసినాం ఫెర్టిలైజర్.
ఎక్కువ వేయలే మామూలుగా అయితే మిర్చి
ఒక బత్తలు ఒక సగం బత్తనే వేసాం, మళ్ళీ నెక్స్ట్ టైం సగం బత్త వేసినాం.
అంటే మొత్తం వాళ్ళు ఒకటే బస్తా అంతే, ఇంకేం ఫెర్టిలైజర్ వేయలే.
ఒకటే బత్త 50 కిలోలు వేసినాం అంతే. ఏ ఫర్టిలైజర్ ఏం లేదు.
50 కిలోల బస్తా ఇది 2 సార్లు అంతే, ఇంకా ఎక్కువ ఫెర్టిలైజర్ అనేది వాడలే.
2 సార్లు avanisudhi వాడినాం వాళ్ళు
అంటే ఖర్చులు బాగా తగ్గించుకున్నారు. ఇప్పుడు మిర్చికి ఎక్స్పోర్ట్ తగ్గడం కారణం ఫెర్టిలైజర్లే. అంటే పైన మందు కొట్టడం, కింద ఎక్కువ మందులు పోయడం వల్లనే ఫెర్టిలైజర్ మొత్తం ఆగిపోవడం వల్ల మిర్చి రేటు తగ్గింది.
ఫర్టిలైజర్
కానీ ఆర్గానిక్లో ఇప్పుడు avanisudhi వేయడం వల్లనే నీకు బస్తాలు తగ్గినాయి.
జర
నీకేది బలం కట్టలు తగ్గినాయి.
తగ్గినాయి.
తగ్గడం వల్లనే నీకు అంటే పెట్టుబడి కూడా తగ్గింది.
పెట్టుబడి ఏం లేదు సార్, పెట్టుబడి మొత్తం తగ్గించినాం. ఇక ఈ అవనిశుద్ధి అవి వేసే వరకు ఇప్పుడు జర చాలా తగ్గింది.
ఓకే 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 ఇదండి avanisudhi వాడడం వల్ల మిర్చి రైతు ఒకటే బస్తా అంటే ఒక బస్తా తోటే avanisudhi వేయడం వల్ల మిర్చి సాగు చేయడం జరుగుతుంది. దాంతోపాటు దిగుబడి పెరిగింది. చనిపోయిన చెట్లు కూడా అంటే వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ కావడం వల్ల నీకు చనిపోయే చెట్లు కూడా బ్రతికి వేరు వ్యవస్థ బలం కావడం వల్ల మొక్క ఎదుగుదల బాగా వచ్చి దిగుబడి పెరుగుతుందండి. పచ్చిమిర్చికే కాదు అన్ని రకాల పంటలకు అంటే పండు మిరపకు కూడా avanisudhi చాలా మంది రైతులు తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ మంది రైతులు వాడడం జరుగుతుందండి. దానివల్ల ఫెర్టిలైజర్ బాగా తగ్గించుకోవచ్చు అండి. అంటే ఖర్చులు బాగా తగ్గించుకొని దిగుబడి పెంచుకొని avanisudhi బాగా పనిచేస్తుందండి. రైతుకి ఖర్చులు తగ్గించుకోవడము, దిగుబడి పెరగడం వల్ల avanisudhi.